హాయ్, హలో, నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా, ఎస్ అదేనండి. మా గల్లీలో మేము పెట్టుకున్న వినాయకుడి దగ్గర మేము పీటల మీద కూర్చున్నామండి. పూజ అయితే చేస్తున్నాం. అదే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూశారు కదండి, పిల్లలైతే వినాయకుడిని అపార్ట్మెంట్ నుంచి బయటకు తీసుకొచ్చారండి. చాలా హంగామాతో మొదటి రోజే స్కై షాట్స్ ఇట్లా అన్నీ పేల్చి మంచిగా స్వామివారిని అయితే రిలీజ్ చేశారు. చూసారా స్వామివారి ఫేస్ని? ఆ రోజు తీసుకొచ్చామండి, నేను వీడియో పెట్టాను కదా. ఈరోజే ఈవినింగ్ ఇది. ఇంకా మనకి ఒక హాఫ్ అన్ అవర్లో పూజ స్టార్ట్ అవుతుంది అనగా ఆ బొమ్మ ఫేస్ అయితే రివీల్ చేశారండి పిల్లలందరూ చాలా హంగామాతో. నిమజ్జనం రోజు చేసే హంగామా వీళ్ళు మొదటి రోజే చేశారండి. ఇట్లా చూశారు కదా, ఇవన్నీ చాలా చాలా హంగామా చేసి టపాసులు అన్నీ పేల్చి చాలా అయితే చాలా మంచిగా స్వామివారిని అయితే మండపంలో అయితే ప్రతిష్ఠించారండి. చాలా బాగా అనిపించింది. చూసారా, ఇదేనండి ఆ రోజు మేము మియాపూర్ అంతా తిరిగి తీసుకొచ్చిన మా గణపయ్య. ఫైనల్గా అయితే ఇలా welcome చెప్తూ స్వామివారికి మండపంలో అయితే ప్రతిష్ఠించారండి అందరూ కలిసి. చాలా హంగామాగా చాలా హ్యాపీగా అనిపించింది. అందుకనే నేను మీకు పూజ వీడియో ఓన్లీ కాకుండా స్టార్టింగ్ నుంచి గణపతిని ఎంత హంగామాతో ఎంత ఘనంగా స్వాగతించాము, మండపంలోకి ఎలా ప్రతిష్ఠించాము అనేది నేను వీడియో, అందుకనే మేము స్టార్టింగ్ నుంచి తీసిన వీడియో అంతా నేను మీకు పెట్టాను. చూసారు కదా, ఫైనల్గా అయితే నేను మా మండపం లుక్ అయితే చూపిస్తానండి. ఇది యాక్చువల్గా పూజ కంప్లీట్ అయిన తర్వాత అండి. మాకు అరౌండ్ 11:50 12 అయిపోయిందండి పూజ కంప్లీట్ అయ్యేసరికి. 11:45 అలా అయిపోయింది. అయ్యగారు చాలా లేట్గా వచ్చారు. చూసారు కదా, ఇలా అయితే డెకరేషన్ చేశారండి. కానీ బయట ఎవరికి ఇవ్వలేదండి, పాపం పిల్లలే కష్టపడి మంచిగా చేశారు డెకరేషన్. చాలా హ్యాపీగా అనిపించింది, చిన్నపిల్లలైనా ఎంత బాగా చేశారు కదా. ఇది పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అండి. ఈ లడ్డు ఎవరో ఇచ్చారు, ఈ పెద్ద లడ్డు స్వామివారి చేతుల్లో ఉన్నదైతే మేమైతే తీసుకొచ్చామండి. మాకు మొక్కుండే, అది కాక నేను ఎవ్రీ ఇయర్ లడ్డు అయితే స్వామివారికి ఇస్తానండి. ఇది వేరే వాళ్ళు తీసుకొచ్చారు ఎవరో, వాళ్ళకి కూడా మొక్కు ఉందంట. యాక్చువల్గా నవగ్రహ పూజ అండి. చూసారు కదా, ఈ లడ్డు అయితే నేను తీసుకొచ్చాను. పూజ అయితే వచ్చారండి అయ్యగారు. పూజ అయితే స్టార్ట్ చేయడానికి ముందుగా అయితే స్వామివారికి పంచ కడుతున్నారండి వస్త్రం.
అయ్యగారు, వేరే అంకులు, మా హస్బెండ్ అందరూ కలిసి స్వామివారికి అయితే పంచి కడుతున్నారు. చూశారు కదా, నేను మీకు మండపంలో పూజ కూడా ఎలా చేస్తారనేది స్టార్టింగ్ విగ్రహ ప్రతిష్ఠ దగ్గర నుంచి స్వామివారికి వస్త్ర అలంకరణ దగ్గర నుంచి పూజ కంప్లీట్ అయ్యే వరకు మొత్తం చూపిస్తానండి. కావాలని ఇది తెలియని వాళ్ళకి కూడా తెలియాలని నేను ఇలా స్టార్టింగ్ నుంచి ప్రతిదీ అయితే వీడియో క్యాప్చర్ చేసుకున్నానండి. చూడండి, ఇలా స్వామివారికి అయితే చూశారు కదా, ఫైనల్గా దండ కూడా వేశారు మా వారు స్వామివారికి. ఇలా నవగ్రహ ఫస్ట్ అయితే పసుపు గణపతిని చేసామండి. గణపతి పూజ, దీపం పూజ స్టార్ట్ చేసాము. దీపం లక్ష్మీ స్వరూపం అంటారు కదా, ముందుగా దీపానికి తర్వాత పసుపు గణపతికి పూజ అయితే చేయించారండి మాతోటి అయ్యగారు. మొదటి రోజు ఇలా మా జంట చేతుల మీదుగా గణపతి పూజ జరగడం చాలా అదృష్టం అండి. ఎందుకంటే మొదటి రోజు పూజలో కూర్చున్న వాళ్ళు నవగ్రహాల పూజ చేసుకునే అదృష్టం కూడా కలుగుతుందండి. తర్వాత రోజు మనకి చూసారండి ఎంతమంది జనాలు వచ్చారో, 11, 12 అయినా కానీ పాపం అందరూ వచ్చారు. మా లక్ ఏంటంటే నైట్ వర్షం పడలేదండి, అదే మా అదృష్టం. చాలామంది పాపం చిన్న పిల్లలు కూడా వెయిట్ చేశారు. నవగ్రహాల పూజ చేసే అదృష్టం కలుగుతుందండి మొదటి రోజు పీటల మీద కూర్చోవడం వల్ల. తర్వాత 11 డేస్ 9 డేస్ ఉంటుంది, కానీ నార్మల్ పూజ అయితే చేయిస్తారు. ఇంకోటి ఏంటంటే వ్రతకథ కూడా మనకి మొదటి రోజు చవితి రోజే మాత్రమే చెప్తారు స్వామివారి వ్రతకథ. సో ఈ అదృష్టం అంతా మాకు కలిగింది. I'm so happy. చూసారు కదా, ఇలా అయితే మంచిగా అయ్యగారు బాగా చేయించారండి పూజ అయితే. లేటుగా వచ్చినా కానీ పూజ అయితే మంచిగా అయింది. I'm satisfied, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా అయితే ఫస్ట్ పసుపు గణపతి పూజ అయితే కంప్లీట్ చేశారండి. తర్వాత మనకి కలశారాధన ఇలా ఒక్కొక్కటిగా చేయించారండి. పంచభూతాలకి నమస్కారం చేసుకోమని చెప్తున్నారు. చాలా లేట్ అయిపోయిందండి, అయినా కానీ చిన్నపిల్లలతో సహా జనాలు అందరూ వెయిట్ చేశారు పూజ కంప్లీట్ అయ్యే వరకు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే తర్వాత రోజు సండే కావడం వల్ల అందరూ ఓపికగా వెయిట్ చేశారు మంచిగా. పూజ కూడా మంచిగా అయింది. గణపతి పూజ చేస్తున్నామండి ఇంకా పసుపు గణపతికి.
చూసారు కదా, ఇలా మనకి ఫస్ట్ అయితే పసుపు గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత దీప పూజ 2, తర్వాత అయితే నవగ్రహ పూజ అయితే స్టార్ట్ చేశారండి. గణపతి పూజ కంప్లీట్ అయిపోయింది, హారతి ఇచ్చేసాము. ఫస్ట్ మనకి పసుపు గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చేసి స్వామివారికి కొబ్బరికాయ అయితే కొట్టుకున్న తర్వాత మనకి ఇంకా నవగ్రహ పూజ స్టార్ట్ అవుతుందండి. అది కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకి పెద్ద విగ్రహం ఉంది కదా వినాయకుడు, ఆ పూజ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే పత్రి పూజ చేయిస్తున్నారండి అయ్యగారు. నేను పత్రి అంతా స్వామివారి పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. చూశారు కదా, నేను మొన్న పెట్టాను కదండి వీడియో 21 పత్రి. అవి నేను స్వామివారికి కూడా నేను 3 బ్యాగులు తీసుకెళ్ళానండి. మా కంపెనీలోకి ఒకటి, ఇలా మండపం దగ్గరికి ఒకటి, ఇంట్లోకి ఒకటి ఇట్లా. అందుకనే స్వామివారికి కూడా నేను 21 పత్రి తీసుకొచ్చానండి. ఆ పత్రితో కూడా పత్రి పూజ చేయించారు. కలశారాధన అంటే మనకి అక్కడ వరకు స్వామివారి అందరు కదండి, అందుకని చెప్పేసి కలశం మీదే మా చేత స్వామివారి అష్టోత్తరం నామాలు అన్నీ చెప్తూ అయ్యగారు అయితే పువ్వులతోటి అక్షింతలతోటి పూజ అయితే చేయించారండి. స్వామివారి పూజ కూడా కంప్లీట్ అయింది. అందుకని ఇంకో కొబ్బరికాయ అయితే మళ్ళీ కొట్టమన్నారు. పిల్లలు ఊరికే కదిలిస్తున్నారండి, అందుకే లైట్ ఆఫ్ అయ్యి ఆన్ అవుతూ ఉంది. అప్పటికి మనకి 11 అయిపోయిందండి టైము. అయితే అయ్యగారు కథ తర్వాత చెప్పుకుందాం అన్నారు, కానీ నేను అసలు ఒప్పుకోలేదు. లేదు అయ్యగారు, మొదటి రోజు కథ చెప్పాలి కన్ఫామ్గా అన్నాను. ఏంటంటే అండి, మనకి కథ చెప్పడం వల్ల మొదటి రోజు మనం కథ వినడం వల్ల ఏంటంటే చవితి రోజు ఒక ఉంటుందండి. ఏంటంటే వినాయకుడు సంథింగ్ శ్రీకృష్ణుడికి ఎవరికో ఏదో అదే చెప్తారంట, ఇలా శపిస్తారంట. నిన్ను చంద్రుడికి శపిస్తారంట. స్వామివారు నవ్వుతారంట చంద్రుడు. అందుకని చెప్పేసి స్వామివారిని చూసి స్వామివారు చవితి రోజు నిన్ను చూసిన వాళ్ళు నీలాప నిందలకి గురవుతారని అలా శపిస్తారంట స్వామివారు వినాయకుడు. అందుకని చెప్పి దానికి ప్రతిఫలంగా ఆ రోజు ఎవరైతే స్వామివారి కథ విని అక్షింతలు వేసుకుంటారో వాళ్ళకి పొరపాటున ఒకవేళ ఆ చవితి రోజు చంద్రుడిని చూసినా కానీ మనకి ఎలాంటి నీలాప నిందలు అనేవి రావంటండి. లేదు మనం ఆ చంద్రుడిని చూడకపోతే ఓకే, చూసుండి ఆ కథ కానీ వినలేదు అంటే మాత్రం మన తప్పు ఏం లేకపోయినా మన మీద ఏదో ఒక నింద అయితే వస్తుందంటండి. మనం ఎలాంటి ఎవరి జోలి మనం వెళ్ళకపోయినా కానీ మనకి ఏదో ఒకటి మన నెత్తి మీదకైతే మనం తెచ్చుకుంటామంట. అలా ఉంటుందంట. అయ్యగారు కథ చెప్పారు, నేను అందుకే షార్ట్కట్లో మీకు చెప్తున్నాను. అదండి దానికి మనకి ఫైనల్గా అయితే ఆ కథలో ఉన్న సూక్తి. సో అందుకనే కథ కన్ఫామ్గా చవితి రోజు అయితే కథ ఇలా ఇలా వినలేని వాళ్ళు మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదండి, అక్కడైనా కానీ బుక్లో ఉంటుంది కదా వ్రత కథ బుక్, అది మనం చదువుకొనైనా మనం అక్షింతలు వేసుకోవచ్చు అండి, హస్బెండ్ చేతైనా వేయించుకోవచ్చు. సో ఏంటంటే కథ అయితే కన్ఫామ్గా ఆ రోజు అయితే వినాలండి, మనమైనా చదువుకోవాలి, ఇలా మండపం దగ్గర అయ్యగారు చెప్పేటప్పుడైనా వినాలండి. కథ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నైవేద్యాలన్నీ ఇవి మేము తెచ్చామండి. అలాగే అక్కడికి వచ్చిన భక్తులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా చాలా రకాల నైవేద్యాలు అయితే తెచ్చారండి. స్వామివారికి, లంబోదరుడికి కడుపు నిండుగా అయితే మేము నైవేద్యాలు అయితే సమర్పించామండి. చాలా హ్యాపీగా అనిపించింది. 11:30 అయిపోయింది టైము, అయినా కానీ అందరూ వెయిట్ చేసి మంచిగా నైవేద్యాలు తెచ్చి మండపం అంతా నిండిపోయాయండి నైవేద్యాలన్నీ. చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని రకాల నైవేద్యాలు, చాలామంది భక్తులు వచ్చారు కదా, నేనైతే ఒక 5 ఏమో తీసుకెళ్ళాను, సరిపోతాయో లేదో అనుకున్నాను, కానీ ఇలా అందరు తెచ్చారు కదా. సో అందరూ కడుపు నిండా ఆ టైం అయినా కానీ అందరూ మంచిగా సాటిస్ఫైగా పూజ కంప్లీట్ అయ్యాక ప్రసాదం తీసుకొని వెళ్ళారండి. చాలా సంతోషం అనిపించింది నాకైతే. చూశారు కదా, ఇలా నైవేద్యాలన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ ఫైనల్గా అయితే అయ్యగారు హారతి ఇప్పించారండి మా ఇద్దరి చేత. నేను మా వారైతే స్వామివారికి నైవేద్యాలన్నీ సమర్పిస్తున్నాము. హారతి ఇచ్చి ఫైనల్గా నిలబడి పెద్ద విగ్రహానికి, నవగ్రహాలకి, పసుపు అందరికీ పసుపు గణపతిని అయితే పసుపు గణపతి పూజ అయిపోయిందండి. తర్వాత ఆ గణపతిని గొంతుకి అలాగే సూత్రాలకి రాసుకోమని ఇచ్చారు అయ్యగారు. నేను పెట్టుకున్న తర్వాత అక్కడున్న ముత్తైదువులందరికీ కూడా ఇవ్వమన్నారు, ఇచ్చాను. పసుపు గణపతిని చాలా మంచిదంటండి. చూశారు కదా, ఇలా నైవేద్యాలు అయితే అన్నీ సమర్పించాం స్వామివారికి. తర్వాత హారతి ఇచ్చేసి అందరం అయితే హారతి తీసుకున్నామండి. అయిపోయిందండి పూజ మొత్తం కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫైనల్గా ఏదో మంత్రాలు అయితే చదివారు అయ్యగారు. అక్షింతలు చేతిలో వేసుకొని నీళ్ళతో ఇలా వదలమని చెప్పారు. ఇది అయితే ఫైనల్, ఇంకెంతటితో అయితే అయిపోయింది. తర్వాత ఇంకా అయ్యగారు మాకు పంచామృతం అయితే ఇచ్చారండి. ఫస్ట్ మేము తీసుకొని పంచామృతం, ఆ తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని అయ్యగారికి అయితే తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నామండి. తర్వాత మా చేతుల మీదుగా అందరికీ పంచామృతం అనేది ఇస్తే పూజ ఫలితం అంతా దక్కుతుందమ్మా, మీరే ఇవ్వాలి పంచామృతం అని చెప్పారు. ప్రసాదాలు అయితే అందరికీ ఇచ్చేసామండి బయటికి, వాళ్ళందరినీ పంచమనేసి. చాలామంది ఉన్నారు కదా, చాలా రకాలు కూడా ఉన్నాయి ప్రసాదాలు. అందుకని పంచామృతం అయితే మాత్రం మీరే వేయమన్నారు. అందుకని మేము తీసుకున్న తర్వాత మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళి అందరికీ పంచారండి పంచామృతాన్ని.
అలా మన చేతులతో మనమే ఇస్తే ఆ పూజ ఫలితం అనేది పూర్తిగా దక్కుతుంది మీకే అని చెప్పారు. చూసారు కదా, మేమైతే తీసుకున్నాము. తర్వాత అయ్యగారు అయితే ఆశీర్వదించి నాకు కొంగులో అయితే ప్రసాదం అయితే పెట్టారండి, నాకు మా హస్బెండ్కి ఇద్దరికి. చూసారు కదా, తర్వాత అయితే అయ్యగారికి మేము దక్షిణ తాంబూలం అయితే ఇచ్చామండి. అంతేనండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఫైనల్గా మా పిక్స్ అండి. ఇది లడ్డు చూసారు కదా మేము తీసుకొచ్చినప్పుడు స్టార్టింగ్లో అది. ఇది పూజ కంప్లీట్ అయిన తర్వాత. అంతేనండి, చాలా సక్సెస్ఫుల్గా మొదటి రోజు పూజ కంప్లీట్ అయింది. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.